హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. నేను మీ రాజు అండి. దయచేసి పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు ఒక వచనం పరిశుద్ధంగా ఉందా లేదా తెలుసుకుందాం. ఈరోజు సెక్స్ పదం కాదు. చూడండి, యెహెజ్కేలు నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలండి. దయచేసి మన హిందువులు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి మీకు తెలిసింది. చూడండి, ఇక బైబిల్లోకి వెళ్ళిపోదామండి. యవ్వల్ ఇక్కడ చూసుకోండి, నేను పెన్నా తగ్గినాను కదా, ఇక్కడ నుండి ఇక్కడ పన్నెండు పదమూడు వచనాలు ఇక్కడ దాకా చెప్తాను చూసుకోండి. యవ్వల అప్పములు చేసి వారు చూస్తుండగా దాన్ని మనుషుల మలముతో కాల్చి భుజించవలెను. చూడండి, మలము, మనుషుల మలము, మలముతో అంటే మనుషులు ఏరిగే పియ్యండి. ఆ పియ్యి పచ్చిగా ఉంటే బాగుండదు అనేసి కాల్చి భుజించాలి అని చెప్తా ఉన్నారండి. ఎంత పరిశుద్ధంగా ఉందో చూసారా? ఇక్కడ చూసుకోండి మళ్ళీ కింద పదమూడవ వచనము, నేను వారిని తోలివేయు జనములలో ఇజ్రాయేలు ఈ ప్రకారము పవిత్రమైన ఆహారమును భుజించమని యెహోవా నాకు సెలవిచ్చెను. చూసారా? ఇది పియ్య చేత్తో ముట్టుకోవాలంటేనే దరిద్రం అండి. దాన్ని కాల్చుకొని తినమంటా ఉన్నాడు. అంతేకాదు, అది పవిత్రమైన ఆహారం అంటండి. చూడండి, మీకు క్లియర్గా కనబడుతుంది, పవిత్రమైన ఆహారం అంట. పీని కాల్చుకొని తినడం ఏంటి? అది పవిత్ర ఆహారం ఏంటిరా? ఛా ఛా ఛా, ఈ వచనాలు చెప్ప.